బ్రేకింగ్ న్యూస్ ఈరోజే ఇప్పుడే ఈ నిమిషమే అందిన తాజా వార్త. సూర్యుని చుట్టూ చూడండి ఎంత అందంగా రెయిన్బో ఎంత బాగుంది కదా అసలు. నిజంగా ఈ అద్భుతమైన దృశ్యం మా వారు చూడడం జరిగింది. సో నాకు చెప్తే వెంటనే ఫోన్లో వీడియో తీయడం జరిగిందనమాట. నిజంగా ఎక్సలెంట్ ఉందండి. నాకు నిజంగా సూర్యుని చూ చూడలేం కదా మనం, సో ఫోన్లో అయితే బంధించేసాను అనమాట. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా బట్టలు ఆరేస్తుంటే జరిగిందండి. బట్టలు ఆరేయడానికి పైకి వెళ్ళాను అనమాట. కింద నుంచి మా వారు వెళ్ళొస్తానమ్మా అని చెప్తున్నారు. చెప్తూ చెప్తూ నా నా సైడ్ చూశాక తర్వాత పైన చూసారంట. సో ఈ అద్భుతమైన దృశ్యం మా వారి కంట్లో పడింది అనమాట. సో అది నాకు చెప్పడం జరిగింది. నేను ఇలా ఫోన్లో వీడియో తీయడం జరిగిందనమాట. చాలా బాగుంది కదండి అసలు నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే. పతియే ప్రత్యక్ష దైవం అంటారు కదండి. ఆ ప్రత్యక్ష దైవమే ఈ ప్రత్యక్ష దైవాన్ని ఇంత అందంగా చూపించినందుకు నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.